హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం. దేవుని బిడ్డలారా, మీ దృష్టిలో పాపం అంటే ఏంటి? చాలామంది దేవుని నమ్మిన పిల్లలే పాపం అంటే ఏమనుకుంటారంటే ఏదో వ్యభిచారము, నరహత్య, ఇంకా తర్వాత చెడుగా ఉండటము, పేకాట, తాగడము, వీటన్నింటి గురించి పాపం అని అనుకుంటూ ఉంటారు. బైబిల్లో కొన్నింటిని మనము రెఫరెన్సులు చూసినట్లయితే పాపము అంటే ఇది కూడా పాపమా అమ్మో అనేటువంటి పరిస్థితిలో కొన్ని వాక్యాలు ఉన్నాయి. అవి తెలియక చాలామంది మరి పాపమును కూడగట్టుకుంటున్నారు. ఈరోజు నా వాక్యం తెలుసుకుంటున్న నీవు సరైన రీతిలో నడవడానికి ఇది నీకు సహాయకరంగా ఉంటుంది. కాబట్టి పాపము అంటే ఏంటి, ఏం చేస్తే పాపం అని మనము తెలుసుకుంటాం. ఇప్పుడు ఏం చెయ్యకపోతే కూడా పాపం అవుతుంది, ఏం చేస్తే పాపము, ఏం చెయ్యకపోతే కూడా పాపం అవుతుంది అనేది కూడా కొన్ని రెఫరెన్స్లు మనము చూద్దాము. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మనము బైబిల్లో ఉన్న వాక్య ప్రకారంగా బ్రతకడానికే నువ్వు నేర్చుకోవాలి. ఆత్మ సంబంధంగా కట్టబడడానికే నువ్వు నేర్చుకోవాలి. నీలో ఉన్నటువంటి చెడు, నీలో ఉన్నటువంటి ఎండిన వాటిని కట్ చేసుకోవాలి. ఎండిన కొమ్మలు, ఎండిన ఆకులు, ఎండినవన్నీ కూడా నీలో ఉండకూడదు, పొట్టు ఉండకూడదు. తర్వాత ఏవైతే నీ ఆత్మీయ జీవితానికి నష్టం కలిగిస్తాయో అటువంటి లక్షణాలన్నింటినీ నువ్వే కట్ చేసుకోవాలా, తీసేసుకోవాలా. ఎప్పుడైతే వాక్యం వింటావో అప్పుడు నువ్వు లోబడి ఆ వాక్య ప్రకారంగా నువ్వు బ్రతికినట్లయితే నువ్వు పరలోక సంబంధంగా, పరలోక వాసిగా నువ్వు సిద్ధపడుతున్నట్టు లెక్క. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూద్దాము. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వాక్యము. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 17వ వాక్యము. మేలైనది చేయనేదియు అలాగు చేయని వానికి పాపమగును. దేవుని బిడ్డలారా, మేలైనదని ఎరిగి కూడా చేయకపోతే కూడా, అలాగ చేయకపోతే కూడా పాపం అవుతుందంట. దేవుని బిడ్డలారా, చాలామంది కూడా ఒకరికి మేలు చేయాల్సిన స్థితిలో ఉండి ఆ మేలు చేయకుండా ఆగిపోతే కూడా అది నీకు పాపం అవుతుంది. చూడండి, ఒక సాక్ష్యం మేము విన్నాము. ఏంటంటే, వాళ్ళ పెదనాన్న ఇంటర్వ్యూకి మంచి జాబ్ వచ్చిందని లెటర్ వస్తే ఆ లెటర్ని ఆ అబ్బాయికి ఇవ్వకుండా దాచేసినాడంట.
దాచేసిన తర్వాత ఆ బిడ్డకి ఉద్యోగం లేక చాలా అగసాట్లు పడి ఇంకా అయిపోయింది. చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకా అతనికి పెళ్ళై పిల్లలు పుట్టినాక వీళ్ళ పెదనాన్న ఆ జాబును అతనికి రాకుండా మేలు చేయాల్సిన వాడు దాచిపెట్టి కీడు చేసేస్తున్నాడు. ఏమాత్రం బాగుపడలేదంట. చచ్చిపోయేటప్పటికల్లా చాలా వేదన పడి పోయినాడు అని విన్నాం సాక్ష్యం. దేవుని బిడ్డలారా చూడండి, అతని జీవితంను నాశనం చేయాలని అనుకున్నాడు కదా. అలా దాచేయడము, కొంతమంది సంతకాలు చేస్తే మంచి స్థితిలోకి వస్తారు, వేరే వాళ్ళు సంతకాలు చేయకుండా ఆగిపోతారు. కొంతమంది డబ్బు ఉంటుంది, కొంతమందికి డబ్బు అవసరం ఉన్నప్పుడు ఆ అవసరానికి ఈ డబ్బున్నోళ్ళు ఇస్తే వాళ్ళ స్థాయి పెరుగుతుంది, వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. అది నువ్వు మేలు చేసినట్టు. ఆ మేలులు ఏవైతే నీకు అనుకూలం అంటే నీకు నువ్వు చేయగలిగినటువంటి మేలులు నువ్వు చెయ్యకపోతే కూడా నీకు పాపం అవుతుంది. అది అలాంటి పాపాలు మీరు కట్టుకోవద్దు. మీరు ఏది చేతనైనంత మేలు మీరు చేయగలిగినంత ఇతరులకు చేసేవారుగా మార్చబడండి. మేలు చేయకుండా వేరే వాళ్ళు అలాగే ఉండాలా, మీ ఎదురుగా అలాగే ఉండాలా అనేటువంటి ఇది ఉంచుకోవద్దు మనసులో. అది దేవుని బుద్ధి కాదు. ప్రేమ కలిగి మేలు చేసే బుద్ధి యేసయ్య బుద్ధి. తర్వాత మనం ఇంకోటి చూసినట్లయితే 1 యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వాక్యము, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు కొన్ని ఆజ్ఞలు మనిషికి ఇచ్చాడు. ఆ ఆజ్ఞలను అతిక్రమించే మనసు నీకు ఉండొద్దు. దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చినాడో ఆ ఆజ్ఞలను పాటించి విధేయత చూపే బిడ్డలుగా ఉండాలే తప్ప ఆజ్ఞను పాటించకుండా, మరి మన ఆజ్ఞలు చూస్తాం కదా, 10 ఆజ్ఞలు ఉన్నాయి. మరి కొత్త నిబంధనకు వచ్చేసరికి అవి 2 ఆజ్ఞలు అవుతాయి. మరి దేవుణ్ణి ఆరాధించటము, ఇతరులను ప్రేమించటము. ఆ ఆజ్ఞలు కూడా సక్రమంగా పాటించే బిడ్డగా ఉండాలి. ఆజ్ఞలు పాటించకపోతే కూడా అది పాపం అవుతుంది. తర్వాత రోమపత్రిక 5:12, రోమపత్రిక 5:12, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని అందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాము. ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలో ఎలాగు ప్రవేశించనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. అంటే ఒక మనిషిని ద్వారా పాపం వచ్చింది. ఎందుకు పాపం వచ్చింది అని అంటే ఆ అవిధేయత వలన.
ఇక్కడ మనం 19వ వచనం చూసినట్లయితే, ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరు అలాగా అంటే పాపం ఎలా వస్తుందంట అంటే అవిధేయత వల్ల. ఒక మనిషిని అవిధేయత వల్ల పాపం వచ్చేసింది. యేసయ్య విధేయత వల్ల అందరికీ కూడా నీతి వచ్చేసింది. ఈరోజు నువ్వు కూడా వాక్యం నాకు అవిధేయుడుగా అవిధేయురాలుగా ఉన్నావా, విధేయుడుగా విధేయురాలుగా ఉన్నావా, నువ్వే ఒకసారి పరీక్షించుకోండి. తర్వాత ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయం 21వ వచనంలో మనం చూసినట్లయితే, మొక్కుబడి చేయకపోతే కూడా పాపము. చూడండి, ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 21వ వాక్యము, నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. దేవుని బిడ్డలారా, దేవునికి మొక్కుబళ్ళు చాలా మంది చేస్తుంటారు, చాలా మంది చాలా చేస్తుంటారు. అవసరతలో ఉన్నప్పుడు ప్రభువా నీకు అది ఇస్తా ప్రభువా, ఇది ఇస్తా ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా, నాకు ఉద్యోగం ఇయ్యి ప్రభువా, నాకు పిల్లల్ని ప్రభువా, నాకు తర్వాత ఇది ప్రభువా, ఇది ప్రభువా, ఆరోగ్యము ప్రభువా, హాస్పిటల్లో ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు నేను నీకు ఇస్తానయ్యా, అంత ఖర్చు నేను నీకు ఇస్తానయ్యా, నాకు నాయన మందులకి డాక్టర్లకి ఇచ్చే బదులు నీకు మందిరంకి ఇస్తానయ్యా, చర్చికి కట్టడానికి ఇస్తానయ్యా. అయ్యా కొంతమంది అయితే ఏకంగా పిల్లలనే అయ్యా ఈ మగబిడ్డ పుట్టిందా అన్నలాగా నేను నీకు ఇచ్చేస్తానయ్యా, ఆడబిడ్డ పుట్టిందా అయ్యా నీకు ఇచ్చేస్తానయ్యా, ప్రవ్వా ఈ పొలం ఇస్తానయ్యా, ప్రవ్వా 1,00,000 రూపాయలు ఇస్తానయ్యా, 2 లక్షలు ఇస్తానయ్యా, డిశ్చార్జ్ అయితే నేను ఇచ్చేస్తానయ్యా. ఇలా రకరకాలుగా ఘోరంగా దేవుడు కనబడలే, ఏమన్నా కానీ మనకి అంత ఫరక్ పడదులే, దేవుడు కనబడ్డు ఏమండులే, మనం మస్తు చెప్తుంటాము, ఈ సేవకునికి ఇవ్వాలన్నా, ఈ సేవకునికి ఈ సంఘానికి ఇవ్వాలన్నా, ఈ చర్చికి ఇవ్వాలన్నా, ఏం లేదు ఏం లేదు, ఈ సేవకుడికి అస్సలు ఇవ్వకూడదు, ఇట్లా రకరకాల ఆలోచనలు వచ్చేసి దేవుడికి మాట ఇచ్చినాం అనుకోరు. అప్పుడు దేవుడికి మాట ఇచ్చినారని అనుకోకుండా సేవకుడిని చూసి మందిరాన్ని చూసి ఇంకా మొక్కుబడినంట ఏం చేస్తారు, చెయ్యరనమాట. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత మొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయొద్దు, ఇంకా లేట్ చేయొద్దు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వల్ల దాన్ని రాబట్టుకొనును. నువ్వు ఎప్పుడైతే మాట చెప్పినావో అప్పుడే అది దేవుడు అంటాడు అది నాది, ఇంకా అప్పుడే ఆయన కన్ను దృష్టిలోకి వెళ్తుంది, ఇది నాది అనేస్తాడంట. నా తప్పక రాబట్టుకుంటాడంట, ఎలాగైనా కానీ ఆయనకు రావాల్సినది ఆయన తీసుకుంటాడంట. కానీ అది నీకేమవుతుందంట, పాపమగును.
పాపం అంటే ఏదో లే, పాపం అంటే ఏదో లే, నరహత్య చేస్తేనో ఇంకోటి చేస్తేనో అని కాదు. నువ్వు మొక్కుకున్నది కూడా తడవు చేసేది కూడా కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఆ ఇచ్చేది ఎవరికైనా తెలిస్తే పెద్ద గొడవలు అవుతాయి, లేదంటే దాంట్లోని ఎవరులే ఫేస్ చేసేది. నువ్వు మొక్కుకునేటప్పుడే నీకు ఉండాలి, ఇది నా చేతిలో ఉంది, నేను చేయగలుగుతాను. ఒకవేళ నువ్వు చేయలేకపోయిన పరిస్థితి అయినా కానీ చేసేటట్టుగా నువ్వు దాన్ని మార్చుకొని దేవునికి ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. యెఫ్తా తన కుమార్తె, ఒక్కతే కుమార్తె, యుద్ధంలో విజయం వస్తే ఎవరు ఎదురొస్తే వాళ్ళకి ఇస్తానన్నాడు. ఎదురు పోయిన తర్వాత ఏ గొర్రె మోక ఎవరో ఒకరు వస్తారులే అనుకున్నాడు. కానీ సొంత కూతురు వచ్చేసరికి స్టన్ అయిపోయి దుఃఖపడి బట్టలు దించేసుకున్నాడు. అయినా కానీ అమ్మా నేను యెహోవాకు మాట ఇచ్చి తిని, నాన్న నీ మాట ప్రకారం నువ్వు జరిగిచ్చేసే అనేసింది ఆమె. అంతే, ఎంత లోబడినారు తండ్రి కూతురు. ఇప్పుడు పిల్లల్ని మిమ్మల్ని సేవకి ఇవ్వాలనుకుంటున్నామంటే మీ పిల్లలే మిమ్మల్ని ఏమంటారు, నువ్వు అనుకుంటే సరిపోతుందా, నాకంటూ ఉంటుంది కదా అంటారు. అందుకనే వాళ్ళకంటూ ఉండేంత వరకు కూడా ఉంచుకోకుండా ఇళ్ళల్లో చిన్న వయసులోనే మరి వాళ్ళని వాళ్ళు ఎదురాడకుండా ఉండే వయసులోనే చిన్నప్పుడే తల్లి ఊహ తెలిసి తెలియక ముందే ఓకే ఇంకా ఈ సంఘంలోకి నేను అనుకున్నాను ఇచ్చేసేయాలి, ఆ విధంగా మీరు చేసుకోవచ్చు, అలాగే నిలబెట్టుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదురాడి పోరాడి ఇచ్చేంత లేనప్పుడు నువ్వు మొక్కుబడి చేసుకునేటప్పుడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలని కూడా ఒక చోట రాయబడింది. నువ్వు ఎందుకు మొక్కుబడి చేసుకున్నావు అని అంటాడు దేవుడు, ప్రశ్నిస్తాడు. నువ్వు ఎవరు చేసుకోమన్నారు నిన్ను మొక్కుబడి, నువ్వు చేసుకున్నాక నువ్వు తప్పక చెల్లించాలని దేవుడు ఖచ్చితంగా అడుగుతాడనమాట. కాబట్టి పాపం అవుతుంది అది కూడా. నువ్వు దేవునికి ఇయ్యాల్సినది తడవు చేసి నువ్వు ఇంకా పెట్టుకున్నావంటే భారం అవుతుంది, పాపం అవుతుంది. తర్వాత ఇంకో మాట, ఇదే ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయము 15వ వచనము, సూర్యుడు అస్తమింపక మునుపు వానికి ఇయ్యవలెను, వాడు బీదవాడు గనుక దాని మీద ఆశ పెట్టుకుని ఉండును, వాడు నిన్ను బట్టి యెహోవాకు మొరపెట్టునేమో, అది నీకు పాపమగును. దేవుని బిడ్డలారా, ఇక్కడ పైన కూడా చూసినట్లయితే నీ సహోదరులలోనేమి, నీ దేశమందలి నీ గ్రామంలో ఉన్న పరదేశులలోనేమి దీన దరిద్రుడైన కూలీ వానిని బాధింపకూడదు, ఏనాటి కూలి ఆనాడి ఇయ్యవలెను. చూడండి, కూలికి బీదలను పిలుచుకుంటారు, రోజు కూలీ 200, 250, 300 అని. ఏ రోజు కూలి ఆ రోజు ఇచ్చేసేయాలంట, లేదంటే వారం రోజులు కూలీ ఇస్తారు కొంతమంది. సో అలాగైనా కానీ వాళ్ళని బాధ పెట్టకుండా ఆ కూలీని వాళ్ళకి కరెక్ట్గా ఇచ్చేసేయాలంట. ఆ కూలీని ఇచ్చేది తడువు చేసినట్లయితే కూడా ఆ కూలీ ఇవ్వకుండా వాళ్ళని తిప్పుకుంటా ఉంటారు కొంతమంది, తిప్పుకుంటా తిప్పుకుంటా వాళ్ళని బాధ పెడతా, వాళ్ళకి ఎంతో పని ఉంటుంది దాని మీద. ఆ వచ్చే 1000 రూపాయలు, 1500, 2000, 3000 లేదంటే ఎంతన్నా కానీ ఆ దాని మీద వాళ్ళు ఆశ పెట్టుకుని ఉంటారు, ఈ పని చేసుకోవాలా, ఈ ఫుడ్ కొనుక్కోచుకోవాలా, పిల్లలకి పెట్టుకోవాలి. సో ఆ దాన్ని కూడా నువ్వు కూలీని పట్టుకున్నావు అంటే నీకు అదేమవుతుందంట, ఒకవేళ వాళ్ళు గాన దేవునికి మొరపెడితే అది నీకు పాపం అవుతుంది. కూలి మొరపెడుతుందండి, కూలే మొరపెడుతుంది. నువ్వు 500 వాళ్ళకి ఇవ్వాల్సిన 500 నీ బీరువాలో ఉందనుకో, ఆ 500 మొరపెడుతుందంట, అయ్యా నేను నీ బీరువాలో ఉండాల్సిన దాన్ని కాదు, నేను ఆ పలానా వ్యక్తి యొక్క కష్టార్జితం, నేను అక్కడికి వెళ్ళాలని కూలి మొరపెడుతుంది. యాకోబు పత్రికలో ఉంది ఆ మాట. ప్రియ దేవుని సంగమా, ఇలాగా పాపం అవుతుంది. మొక్కుబడి ఇవ్వకపోయినా పాపమే, తర్వాత కూలి ఇవ్వకపోయినా పాపమే. తర్వాత మనము మొదటి సమూయేలు గ్రంథం 12:23 వచనంలో మనం చూసినట్లయితే చదువుదాము. నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగును గాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ సమూయేలు చెప్తా ఉన్నాడు, నా మట్టుకు నేను మాత్రము యెహోవాకు విరోధంగా నేను ఉండను, నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను మీకోసము, మీకోసం ప్రార్థన చేస్తాను. మీకోసం ప్రార్థన చేయకపోతే కూడా అది నాకు పాపం అవుతుంది, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. చాలామంది కూడా ప్రార్థన చేయరు, ఇతరులు ఏదైనా అన్నారని, లేదంటే అర్చినారని, లేదంటే ఏదో ఒక రకంగా బాధ పెట్టినారని వారి గురించి ప్రార్థన చేయకుండా వారి గురించి పక్కన పడేస్తారనమాట. ఇంకా పైగా కొంతమంది ఏం చేస్తారంటే వారిని శాపంగా మార్చమని, వారికి శాపాలు ఇవ్వమని దేవుని దగ్గర మొరపెడతా ఉంటారు. దేవుడు అలాంటి ప్రార్థన ఆలకించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మొదటిది మేలు చేయకపోతే పాపం కట్టుకుంటావు, ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం కట్టుకుంటావు, అవిధేయత చూపితే వాక్యం నాకు నువ్వు పాపం కట్టుకుంటావు, మొక్కుబడి చెల్లించకుండా తడవు చేస్తే పాపం కట్టుకుంటావు, కూలీ కరెక్ట్గా ఇవ్వకపోతే, ఒక కూలీ అనే కాదు, ఎవరికైనా నువ్వు ఇవ్వాలి అనుకున్నది కష్టార్జితము, నువ్వు పని చేయించుకొని వాళ్ళకి ఇవ్వకపోతే పాపము, ప్రార్థన చేయకపోతే కూడా పాపము. చివరిదిగా యోహాను సువార్త 16 అధ్యాయము 8, 9 వచనాలు మనం చదివినట్లయితే, ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును. లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనక, నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకొనజేయును. దేవుని సంగమా, ఆయనను విశ్వసించకపోవటం కూడా పాపమే, ఆయనను విశ్వసించకపోవటం కూడా పాపమే. ఆయన లోక రక్షకుడు అని నువ్వు విశ్వసించలేదనుకో, అది నీకు పాపం అవుతుంది.
అంటే చాలా అన్యుల్లో కూడా మరి విగ్రహారాధన చేస్తుంటారు, కానీ నీతి తప్పరు, యథార్థంగా ఉంటారు, ఒకరిది ఆశించరు, చాలా భక్తిగా పెరుగుతూ ఉంటారు, ఏ చెడు అలవాట్లు ఉండవు. కానీ యేసయ్యను మాత్రం విసర్జిస్తూ ఉంటారు, విశ్వసించరు అనమాట. యేసయ్యను విశ్వసించరు, యేసయ్యను విశ్వసించరు, లోకరక్షకుడుగా అంగీకరించరు, దేవుడుగా నమ్మరు. నమ్మకపోయడం కూడా పాపమే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజున ఈ వాక్యం వింటున్న మీరు గమనించుకోండి, మేలు చేస్తున్నారా మీ సరౌండింగ్లో, లేదంటే మేలు చేయకుండా పాపం కట్టుకుంటున్నారా? ఆజ్ఞకు, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలకు లోబడుతున్నారా? ఆజ్ఞను విస్మరించి పాపం కట్టుకుంటున్నారా? విధేయత చూపిస్తున్నారా వాక్యమునకు? అవిధేయత చూపిస్తున్నారా? విధేయత చూపిస్తే నీకు దీవెన వస్తుంది, అవిధేయత చూపిస్తే నీకు పాపం వస్తుంది. మొక్కుబడి చేస్తున్నారా? ఇష్టానుసారంగా నోరుంది కదా అని మొక్కుబడి చేసుకుంటా ఇవ్వకపోతే మరి నీకు అది పాపం అవుతుంది. కష్టపెట్టి పని చేయించుకుంటున్నారా ఇతరులతో, బీదోళ్ళతో కానీ ఇంకొకరితో ఇంకొకరితో, మరి వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన కష్టార్జితం ఇవ్వకుండా దాచిపెట్టుకుంటున్నావా? అది నీకు పాపం అవుతుంది. కొంతమంది శత్రువులుగా ఉన్నారని, లేదంటే కొంతమంది బాధ పెట్టినారని, కొంతమంది మరి ఇబ్బంది పెట్టినారని, కొంతమంది మిమ్మల్ని చాలా విసిగించారని వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయకుండా ఉన్నావేమో. కానీ ప్రార్థన చేయకపోతే కూడా నీకు పాపం అవుతుంది. చివరిగా ఆయన నమ్మకపోతే కూడా పాపం అవుతుంది. కాబట్టి నమ్మిన నీవు పాపాన్ని కట్టుకోకు. చాలా జాగ్రత్తగా పాపం నీ సరౌండింగ్స్లో ఎలా ఉందో గమనించుకో. పాపము చేయకుండా పరిశుద్ధుడుగా దేవుని రాక కొరకై సిద్ధపడే బిడ్డగా నువ్వు అన్ని విధాలుగా చాలా మేలుకోగలిగి నీ జీవితాన్ని చక్కపరుచుకుందరుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య, నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశ్రయించండి. అయ్యా నిజమే ప్రభువా, పాపం ఎన్ని రకాలుగా నైనా చుట్టూరా ఉంది. చాలా జాగ్రత్తగా విశ్వాసులు నైనా ముందుకెళ్ళే కృప నైనా అన్ని విధాలుగా నీకు ఇష్టంగా మరి నైనా వారి జీవితాన్ని కట్టుకోవడానికి సహాయం దయచేయమని, రాకడకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.